శ్రీవల్లి చేతిలో ప్రేమ నగలు చూసి చెంప పగలగొట్టి గెంటేసిన చందు. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి చేతిలో ప్రేమ నగలు చూసి చందు వల్లిని బయటకు గెంటేయడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఇల్లు ఇల్లాల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా నర్మదా ఇటు ప్రేమ ఇద్దరు వేసిన ప్లాన్లో అడ్డంగా ఇరుక్కుంటుంది వల్లి అయితే. ఎందుకంటే ప్రేమ ఇలా ప్లాన్ చేసి అక్క తను నగలు తీసుకురావట్లేదు, పైగా వాళ్ళ పుట్టింటి వాళ్ళని కూడా ఇంటికి పిలిపించింది, నగలు తీసుకుని వాళ్ళకి ఇచ్చేయడానికి ప్లాన్ చేస్తుంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి సరే ఒక్క నిమిషం ఉండు అంటూ లోపలికి వెళ్ళి ఒక చిన్న ఆకును తీసుకొచ్చి, తప్పు చేశాను అత్తయ్య, చాలా పెద్ద తప్పు చేశాను, మీకెవరికీ తెలియకుండా సాగర్ నాకు పెళ్ళైన తర్వాత ఇది గిఫ్ట్గా ఇచ్చాడు అనగానే ఏంటి ఆక అని చెప్పాను కానీ కాదత్తయ్య ఉంగరాన్ని అని చెప్పనేసరికి ఏంటే ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునత్తయ్య ఇది ఉంగరం, సాగర్ నాకు ఎంతో ప్రేమగా గిఫ్ట్ ఇచ్చిన ఉంగరం, నేనే ఆ విషయం అది బయటకు తీసుకొస్తే ఈ ఉంగరం ఎక్కడిది అంటే నిజం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందేమో, ఈ స్వామీజీ అంత మహిమగలవారు కాదు కదా అని చెప్పి ఉంగరాన్ని అక్కడే పెట్టాను, ఇప్పుడు వెళ్ళి చూసేసరికి ఉంగరం కాస్త ఆకైపోయింది అత్తయ్య అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా అప్పటి వరకు అనుమానం ఉన్న ధైర్యంగా ఉన్న వల్లికి కాస్త అనుమానం బలపడిపోతుంది. వెంటనే ఈ విషయం భాగ్యానికి చెప్పేసరికి ఎందుకైనా మంచిది, నువ్వు కప్పెట్టిన చోట ఒక్కసారి చెక్ చెయ్యి, ఆ నగలు ఆకులుగా మారాయో లేదో అని చెప్పనేసరికి సరేనమ్మా అని చెప్పి వెళ్ళి ఆ కప్పెట్టిన చోటే తవ్వి నగలు కాస్త తీసి చేత్తో పట్టుకుంటుంది. చేత్తో పట్టుకుని అమ్మయ్య ఆకులుగా మారలేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇలా పైకి చూసేసరికి ఈలోపు వీళ్ళిద్దరూ కాస్త వచ్చేస్తారు. నర్మదా ప్రేమ వచ్చేసేసరికి వీళ్ళిద్దరే కాదు మిగిలిన వాళ్ళంతా కూడా వెనకాల ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా నేను ఇంటికి వచ్చిన పని పూర్తయింది, నగలు దొంగ దొరికింది కదా, నగలు కూడా దొరికేశాయి, ఇంకా నేను వెళ్తాను అనగానే అలాగే స్వామి అని చెప్పి స్వామీజీని కాస్త బయటికి పంపిస్తారు. పంపించిన తర్వాత బాగుందక్క, చాలా బాగుంది, నీ గిల్డ్ నగలు కాస్త తీసుకొచ్చి నా నగల బాక్సుల్లో పెట్టేసి నా నగలు కాస్త తీసుకుని నువ్వు దాచుకుందామనుకున్నావా? ఆ నగలు ఎక్కడ ఇంట్లో వాళ్లకు కనిపిస్తాయేమోనని, అలా కనిపిస్తే మళ్ళీ నువ్వు ఎక్కడ దొరికిపోతావని చెప్పి ఆ నగల్ని కాస్త మూట కట్టి ఇక్కడ దాచిపెడతావా? చాలా బాగుందక్క. మామయ్య గారు చూశారు కదా నగలు ఎవరు దొంగతనం చేశారో, వల్లి అక్కే ఆ నగలు దొంగతనం చేసి తను దాచిపెట్టుకుని పైగా ధీరజ్ మీద నా మీద నింద మోపింది. మేమే కావాలని ఆ నగల్ని దాచుకుని తర్వాత అమ్ముకోవాలి అన్న ఉద్దేశంతోనే దాచుకున్నామని ఎంత అబద్ధమాడిందో చూశారు కదా మామయ్య అని చెప్పనేసరికి, ఏంటి వల్లి ఏంటిదంతా అంటూ ఇంకా అక్కడ ఉన్న పంచాయతీని కాస్త తీసుకొచ్చి హాల్లో పెడతారు. పెట్టేసేసరికి, ఏంటమ్మా ఏంటిదంతా, ప్రేమ నగలు నువ్వు దొంగతనం చేసి దాచుకోవడం ఏంటమ్మా, పైగా నీ దాంట్లో కలిసిపోయాయి అనుకో, ఆ నగల్ని కాస్త ప్రేమ పొరపాటున నా నగల్లోకి వచ్చేసాయి తీసుకో అంటూ ఇచ్చేయాలి కదా, అలా ఇచ్చేయడం మానేసి ఇదేంటమ్మా ఇలా చేసావు, నగల్ని నువ్వు తీసుకుని వెళ్ళిపోదామనుకున్నావా, నగలు వల్లి ప్రేమకు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి నువ్వే కావాలని నగల్ని ఇక్కడ దాచిపెట్టుకున్నావా, అమ్మ బాబోయ్ ఎంత మోసం, ఎంత మోసం, ఎంత కుట్ర, ఇంత కుట్ర చేస్తావని ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదమ్మా. అయినా నీ నగలుండగా వల్లి నగలు ప్రేమ నగలు తీసుకుని నువ్వు దాచుకోవడం ఏంటి, అసలు నీ నగలు ఎక్కడున్నాయి అని చెప్పనేసరికి, మామయ్య అత్తయ్య అసలు ఆవిడ గారికి నగలు ఎందుకుంటాయి, వాళ్ళేమన్నా కోటీశ్వర్లు అనుకుంటున్నారా ఏంటి, వాళ్ళు కోటీశ్వర్లు అయితే పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఎందుకు ఆశపడతారు, ప్రేమ నగలు దొంగతనం చేసిందే కాక ఇలా కప్పెట్టి ఇక్కడ దాచుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి, అచ్చి బాబోయ్ అంటే అన్నానంటారు కానీ అవును కదా, అంటే ప్రేమ అన్నారు వల్లి వాళ్ళు కోటీశ్వర్లు కాదా ఏంటి, మీరు కోటీశ్వర్లు కాదా అంటే నీకున్న బంగారం అంతా బంగారం కాదా అని చెప్పనేసరికి, కాదత్తయ్య అవన్నీ రోల్డ్ గోల్డ్ నగలు, లేదంటే మన ఇంట్లో రోల్డ్ గోల్డ్ నగలు ఎక్కడి నుంచి వస్తాయి, వల్లి యొక్క రోల్డ్ గోల్డ్ నగలన్నీ కలిపి నా బాక్సుల్లో సర్దేసి నా నగలన్నీ కూడా వల్లి యొక్క బాక్సుల్లో సర్దేసుకుంది. అంటే నా నగలన్నీ కూడా ఆవిడ గారు తీసేసుకుని ఆవిడ గారి నగలన్నీ కూడా నా బాక్సుల్లో పెట్టేసింది. మామయ్య గారికి మరొకసారి అవమానం జరగాలి అన్న ఉద్దేశంతో. పొరపాటున గనక జరుగుంటే ఆ రోజు మీరు నగలివ్వడానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఏం చెప్పింది బాబాయ్, ఏం అడిగింది అనగానే, అవును బాబా నిజమే, ఆ రోజు నగలిమ్మని చెప్పావా, నగలు తీసుకువెళ్ళి నేను ఇచ్చానా, ఇచ్చిన తర్వాత ఏమందనుకుంటున్నావు, బాబాయ్ గారు నగలు ఇచ్చేశారా అని అడిగింది. ఆ ఇచ్చేశానమ్మా అంటే వాళ్ళు చూసుకున్నారా, వాళ్ళకేమీ అనుమానం రాలేదు కదా అని ఒకటికి 10 సార్లు అడిగితే అనుమానం ఎందుకు వస్తుందా అని నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు ప్రేమ చెప్తుంటే అర్థమవుతుంది. అంటే ఆ రోజే నగలు మార్చేసిందన్న విషయం తనకు తెలుసు అనుకుంటా బావా, ఎక్కడ వాళ్ళు గుర్తుపట్టారా లేదా అని నన్ను ఆ నగలిచ్చి వచ్చేటప్పుడు నన్ను నిలదీసి అడిగిందన్నమాట. అమ్మో అమ్మో ఎంత నాటకం, ఎన్ని అబద్ధాలు, ఎంత మోసం, వీళ్ళు మామూలు కాదు, ఈ దోసిడ్లీ అన్నయ్యాళ్ళు మామూలు వాళ్ళు కాదు అన్నయ్య, అసలు మనం తప్పు పని చేశామన్నయ్య, తప్పు పని చేశాం బావా, ఇలా పెళ్లి సంబంధం రావడంతో మనం ఒక్కసారి ఎంక్వైరీ చేయించుంటే సరిపోయేది. ఎంక్వైరీ చేయించకుండా పెద్దోడికి పెళ్లి అవ్వట్లేదని వెనక ముందు ఆలోచించుకోకుండా మనం పెళ్లి చేసేసి తప్పు చేశాము, చాలా పెద్ద పొరపాటు చేశాము అని చెప్పనేసరికి అవును నిజమేనండి, ఆ పని చేయాల్సింది అని చెప్పి అనేసరికి అమ్మ ప్రేమ ఆ నగలు తీసుకో అని చెప్పనేసరికి నగల నిండా మట్టే. ప్రేమ శుభ్రంగా అవన్నీ కూడా తుడిచి చక్కగా నీ బాక్సుల్లో సర్దుకో అని చెప్పనేసరికి ఇంకా బాక్సుల్లో సర్దుకుంటారు. ముందు ఈ గొడవ ఇక్కడతో ఆపి ముందు ఆ నగలు తీసుకెళ్ళి అప్ప చెప్పిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం. వాళ్ళు ఇచ్చిన సమయం కంటే వాళ్ళ నగలు ముందుగా ఇచ్చేయాలి. మన ఇంటి మీద పడ్డ నింద మనం నిందగానే ఉండాలి తప్ప నిజం కాకూడదు. ఆ నిందను మనం చెరిపేసుకోవాలి అని చెప్పి రామరాజు కాస్త ఆ నగలు తీసుకువెళ్ళి ఇచ్చేయమని అందరి ముందు వెళ్ళి నగల్ని కాస్త ప్రేమ చేతుల మీదగానే భద్రావతి చేతిలో పెట్టించేస్తుంది. చూడు భద్రావతి, ఒకటికి 10 సార్లు నీ సొమ్ము కోసం నీ డబ్బు కోసం నేను ఆశపడ్డాను అని మాత్రం మనకు. నేను పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడను. అప్పుడు బుజ్జమ్మను నేను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, సంతోషంగా చూసుకుంటున్నాను, ఏ లోటు తనకు రానివ్వలేదు. అంతేగాని మీ డబ్బు కోసం మీ ఆస్తి కోసం నేను ఆశపడ్డాను అంటూ ఎందుకు పదే పదే నన్ను నిందించి మాట్లాడతారు? నేను ఏం తప్పు చేశాను? మీ దగ్గర నుంచి నేను ఏమన్నా తీసుకున్నానా? ఏమైనా చేశానా? అది అర్థం చేసుకోకుండా పదే పదే నన్ను తప్పు పట్టి నిందించి మాట్లాడకండి. నేను పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడను. నేను కష్టపడి పని చేయాలి, కష్టపడి సంపాదించుకోవాలి అనుకున్నాను. నేను ఎంత ఆస్తిని కూడా నా చెమట వచ్చి కష్టపడి సంపాదించుకుని ఇంత కుటుంబాన్ని, ఎంత ఆస్తిని, రైస్ మిల్లుని అంతా కూడా నేను సంపాదించుకున్నానే తప్ప వేరే ఎవరి సొమ్ము మీద ఆశపడి కాదు. మాటలు అనే ముందు జాగ్రత్తగా మాట్లాడు. ఆ నగలు ఎలా మారాయో ఏంటో మాకు తెలియలేదు, కానీ ఇక్కడ ఏదో చిన్న పొరపాటు జరిగి వల్లి నగల్లో కలిసిపోయాయి. అది మేము చెక్ చేసుకుని నగల్ని కాస్త తీసుకొచ్చి మీకు అప్ప చెప్పేశాము. మళ్ళీ మళ్ళీ ఈ నగలి పంచాయతీ ఉండకూడదు, అందుకే నగలు మొత్తం మీ చేతికి అప్పగిస్తున్నాను. మళ్ళీ మళ్ళీ నగల గురించి అనొద్దు అనిపించుకోము మేము. అన్నీ చెక్ చేసుకుని లోపలికి తీసుకుని వెళ్ళండి. మళ్ళీ నగలు లేవు, సరిపోలేదు, తేడా వచ్చింది అంటూ మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోనంటూ రామరాజు అనేసరికి రేవతి అని చెప్పాను కానీ అయినా నీకు చెప్పిన అనవసరం, నువ్వు చూసినా నగలు ఉన్నాయో లేవో కూడా నువ్వు సరిగ్గా చూసుకోవు, ఒరే ఇది పట్టుకోరా అంటూ ఇంకా అక్కడే భద్రావతి కాస్త నగలన్నీ కూడా చెక్ చేస్తుంది. చెక్ చేసేసరికి మావే సరిపోయాయి అని చెప్పి ఇంకా వాళ్ళు కాస్త నగలు తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏంటమ్మా వల్లి, ఏంటిదంతా? అసలు నువ్వేంటి, నువ్వు చేసే పనేంటి? నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. అయినా ప్రేమ నగలు నువ్వు దొంగతనం చేయడమేంటి? చిచ్చి, నీదసలు మనిషివేనా నువ్వు? ప్రేమ నగలు దొంగతనం చేస్తావా? పోనీ పొరపాటున కలిశాయి అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఆ రోజు నగలు చూసారా, చెక్ చేశారా అంటూ నువ్వెందుకు తిరుపతిని ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉంది? నువ్వు అలా ఎంక్వైరీ చేయడం వల్లే నువ్వే నగలు మార్చేసావని మాకు అర్థమవుతుంది. అసలు ఇలాంటి బుద్ధి ఏంటమ్మా? పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడే బుద్ధి ఏంటి? మా ఇంట్లో వాళ్ళు ఎవరికి కూడా ఆ పని చేయడం చేత కాదు. ప్రేమ నర్మద కూడా అలాంటి మనస్తత్వం గల వాళ్ళు కాదు. వాళ్ళు ఎప్పుడూ డబ్బు కోసం ఆశపడలేదు. అయినా నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మా ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. ప్రతి సమస్యకు నువ్వే మాకు కారణమవుతున్నావని అర్థమవుతుంది అనగానే అన్నే అంటే అన్నానంటారు. కానీ ఈ వల్లి వచ్చినప్పటి నుంచే గొడవలు కూడా వస్తున్నాయండి. లేదంటే ఇంతకు ముందు మన ఇంట్లో ఏమైనా గొడవలు జరిగాయా ఏంటి? ప్రేమ నర్మదా ఇంట్లో అడుగు పెట్టారు కానీ ఏ రోజు ఏ గొడవ రాలేదు. ఏదైనా సరే తెలివిగా కలిసిమెలిసి చేసుకునేవాళ్ళు. ఈ పిల్ల అంటే ఈ పిల్ల అలా కాదు, వచ్చినప్పటి నుంచి కలిసిమెలిసి ఉంటూనే గొడవలు పెంచుతూ, పైగా జరిగిపోయిన విషయాలన్నీ గుచ్చి గుచ్చి చెప్పి ఎదుటి వాళ్ళ మనసును బాధ పెడుతూ ఉందండి ఈ పిల్ల అని చెప్పి అనేసరికి ఇంకా చందుకి చాలా కోపం వస్తుంది. ఎప్పుడైతే నగల విషయం ఇదంతా కూడా బయటపడుతుందో తన కోపాన్ని ఆవేశాన్ని తనలోనే దాచుకుంటాడు. అయినా ఇదంతా కూడా చాలా మోసం చేశారు. ఇంతకీ 10 లక్షల విషయం ఏంటి అని చెప్పనేసరికి, నాన్న నేను మీకు విషయం చెప్పాలి నాన్న అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్ ఏ విషయం చెప్పాలని అంటున్నాడు బావా అని చెప్పనుకుంటూ, ఏంట్రా పెద్దోడా ఏ విషయం గురించి అనగానే, వీళ్ళు నా దగ్గర ముందే పెళ్లికి ముందే 10 లక్షల రూపాయలు తీసుకున్నాను నాన్న, నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది. వీళ్ళ దగ్గర ఎలాంటి డబ్బు లేదు కాబట్టి వీళ్ళు కావాలనే నాకు మాయ మాటలు చెప్పి నా దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నారు. అలా తీసుకున్న 10 లక్షలతోటే పెళ్లి జరిపించారు. కానీ ఆ 10 లక్షల కోసం నేను చాలా కష్టపడ్డాను నాన్న. 10 లక్షలు సేటు నన్ను అడగడం, నేను ఎక్కడ నీకు నిజం తెలిసిపోతుందో అని చాలా భయపడ్డాను. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ 10 లక్షలు తీసుకొచ్చి ఇచ్చేశారు. ఎలా తీసుకొచ్చి ఇచ్చారో ఏంటో అర్థం కావట్లేదు. కానీ వీళ్ళు కోటీశ్వర్లు కాకపోతే ఆ 10 లక్షలు ఎక్కడి నుంచి వచ్చుంటాయి అని చెప్పాను. కానీ ఎవరొకరిని మోసం చేసి తీసుకుని ఉంటారు బావగారు. వీళ్ళకి అంతకుమించి ఏం పనుంది? వీళ్ళ ఉండేదే ఒక చిన్న ఇల్లు. మామయ్య గారు మీకు గుర్తుందా, మొట్టమొదటిసారిగా పెళ్లి చూపులకంటూ మనం కాలినడకన చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాం కదా. ఒక ఇంటి దగ్గర ఆగితే ఇదే భాగ్యం వాళ్ళ ఇల్లు అని చెప్పారు కదా, అదే వాళ్ళ అసలైన ఇల్లు. మనకు తీసుకువెళ్ళి కారులో చూపించిన ఇల్లు అంతా కూడా అద్దెకు తీసుకున్నదే.
రోజుకి 20,000 రెంట్ కట్టి మరీ ఆ ఇల్లు అద్దెకు తీసుకున్నారు. ఒకటనే కాదు మామయ్య, వాళ్ళు వేసుకున్న బంగారం, డబ్బులు, రోల్డ్ గోల్డ్, డబ్బు, బట్టలు, కోట్లు, సూట్లు ప్రతి ఒక్కటి కూడా అద్దె బట్టలు, అద్దె జీవితాలే. వీళ్ళు అసలైన వ్యాపారమే సైకిల్ మీద ఇడ్లీలు అమ్మడం. మీ దగ్గర నుంచి 25 లక్షలు తీసుకువెళ్ళడానికి ఆ రోజు ఆవకాయ పచ్చడి అంటూ వచ్చారు. ఆ రోజు ఆ పచ్చట్లో ఉప్పు కలిపేసింది మేమే. ఎందుకంటే మీరు వాళ్ళ మాటలకు ఎక్కడ మోసపోతారో అన్న భయంతోనే ఆ పచ్చడిలో ఉప్పు కలిపేసి మీరు 25 లక్షలు ఇవ్వకుండా చేశాము. కానీ తర్వాత మీరు మా మీద కోపంగా ఉన్న సమయంలో ఈ వల్లి కావాలనే వాళ్ళ అమ్మా నాన్నలను పిలిపించి ఆ టైంలో మేము ఏం చెప్పినా మీరు మా మాట వినిపించుకోరు కాబట్టి అదే సమయంలో వీళ్ళు అదే సమయాన్ని వీళ్ళు బాగా అవకాశంగా వాడుకుని మిమ్మల్ని మాయ మాటలతో నమ్మించి ఓల్డేజ్ హోమ్ అంటూ మీ దగ్గర 10 లక్షలు తీసుకున్నారు. నిజానికి వీళ్ళు ఓల్డేజ్ హోమ్ నడిపించడానికి కాదు మామయ్య, వీళ్ళకున్న అప్పులు మొత్తం తీర్చుకోవడానికి. ఈ 10 లక్షలు కూడా ఎవరి నుంచో ఎక్కడి నుంచో తీసుకున్నారంట. ఆ 10 లక్షలు కూడా తిరిగి ఇచ్చేయాలి అని ఆలోచించుకుంటున్నారు. లేదంటే చాలా పెద్ద సమస్య వస్తుంది అని అనుకుంటున్నారు. అందుకే 10 లక్షల విషయం ఏంటో తేల్చండి మామయ్య, ఆ 10 లక్షలు ఏం చేశారనేది కూడా తేల్చండి అని చెప్పనేసరికి అర్జెంటుగా వాళ్ళ అమ్మా నాన్నలని పిలిపించు చందు అని చెప్పనగానే వెంటనే వాళ్ళ అమ్మా నాన్నలని పిలిపిస్తాడు. పిలిపించేసరికి 10 లక్షలు నేను ఇచ్చిన 10 లక్షలు నాకు తిరిగి ఇచ్చేయండి. మీరు ఎంత మోసం చేశారో, ఎన్ని రకాలుగా నన్ను మోసం చేసి మీ కూతుర్ని మా ఇంటికి కోడలుగా పంపించారో నాకు తెలిసిపోయింది. మీ బండారం బట్టబయలైపోయింది. అదే కాక వాళ్ళ ప్రేమ నగలు కూడా దొంగతనం చేసి మూట కట్టి ఒక చోట కప్పెట్టమని చెప్తావా? నీ చావు తెలివితేటలతో నా కుటుంబాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టావు కదా. ఈ ప్రేమ నర్మద ఇద్దరు కూడా ఆ నగలు పట్టుకోకపోయుంటే నన్ను జైల్లో పెట్టించేది ఆ భద్రావతి. వీళ్ళు నా ఇంటి పరువును కాపాడే కోడళ్ళు. వల్లి ప్రతి క్షణం నా ఇంటి పరువు తీయడానికే ప్రయత్నించేదే. నేనే తెలుసుకోలేకపోయాను. పై పై మెరుగులు చూసి నిజంగానే వల్లి మంచిది, ప్రేమ నర్మదలు మంచి వాళ్ళు కాదు, నా కుటుంబ పరువు తీయాలని చూస్తున్నారు అనుకున్నానే గాని అసలు నీ మనసులో నీ కడుపులో ఎంత కుట్ర దాగి ఉందని నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పనేసరికి ఇంకా చందు అని చెప్పాను కానీ చెంప పగల కొడతాడు చందు. ఎందుకంటే అప్పటి వరకు సైలెంట్గా తన కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్ చేసుకున్న చందుకి ఒకేసారి చెంప చెల్లుమనిపించేంత కోపం వస్తుంది. నాన్న, నేను వల్లి విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను. వల్లిని ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉంచాలని అనుకోవడం లేదు. ఇంట్లోంచి తక్షణమే వల్లిని బయటకు గెంటేద్దాం అనుకుంటున్నాను నాన్న అని చెప్పనేసరికి, అది కాదా వల్లి, అది కాదు బావా అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు, ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నేను ఎన్నిసార్లు డబ్బు గురించి అడిగానే, ఎంత బాధ అనుభవించాను, ఎంత కష్టం అనుభవించాను, ప్రతి క్షణం స్ట్రగుల్ అనుభవించాను నేను. అలాంటిది నువ్వు నన్ను ఈ రకంగా బాధ పెడతావా? నా ఇంట్లో ఉండే నా మరదలు అంటే ప్రేమ నగలు దొంగతనం చేసి మా నాన్న పరువు తీయాలని చూస్తావా? ప్రేమ నగలు దొంగతనం చేస్తే నువ్వు ఏం చేసుకుంటావో నాకు తెలియదు, కానీ ఆ నగలు ఇవ్వకపోతే ఆ భద్రావతి గారు ఏం చెప్పారు? మా నాన్నను జైలు పాలు చేసి చిప్పకూడు తినిపిస్తానంటూ మా నాన్నకు అంతలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా చెప్పలేదు. నగలు నా దగ్గరే ఉన్నాయి అన్న మాట కూడా చెప్పలేదు. ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. మా నాన్న పరువు తీయాలి అని ప్రయత్నించిన నిన్ను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండదలుచుకోలేదు అంటూ చేయి పట్టుకుని కాస్త అక్క గుమ్మం దాకా తీసుకొచ్చేసి, వెళ్ళిపో ఇక్కడి నుంచి, నా జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపో. నా కుటుంబ గౌరవాన్ని, మా నాన్న గౌరవాన్ని కాపాడని నువ్వు నా ఇంట్లో ఉండడానికి నేను అస్సలు ఊరుకోను, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పనేసరికి, అది కాదు బా, క్షమించు బా, ఇంకెప్పుడు ఎలాంటి తప్పు పొరపాటు చెయ్యను బావా అని చెప్పాను. కానీ మోసం చేసే నన్ను పెళ్లి చేసుకున్న దానివి పొరపాటు చేయను తప్పు చేయను అంటూ చెప్తే ఎలా నమ్ముతాననుకున్నావు? ఏ నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోలేదా? మోసపోలేదా? నువ్వు నా విషయంలో మోసం చేయలేదా? ఇలా చేసిన దానివి ఇక నువ్వు చెప్పేవన్నీ నిజాలు అని ఎలా అనుకుంటాను? అయినా మీ అమ్మ మాటలు విని నీ కాపరాన్ని నువ్వే చెడగొట్టుకున్నావు. అసలు ఆ నగలు తీయవలసిన అవసరం ఏముంది? రోల్డ్ గోల్డ్ నగలని మీ కుటుంబ పరిస్థితి ఇదని చెప్పుంటే నిజంగా మేము జాలితోనే నిన్ను ఇంటి కోడలుగా చేసుకునేవాళ్ళం. మా నాన్న డబ్బు ఆస్తి అంతస్తు చూసే మనిషి కాదు. ఎదుటి వాళ్ళు మన కుటుంబానికి ఎంత విలువనిస్తున్నారు అని చూసే వ్యక్తే తప్ప ఆస్తి అంతస్తు చూసే మనస్తత్వం కాదు. ఎందుకంటే మా నాన్న కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి. కింద స్థాయిలో ఉన్న వాళ్ళని ఎలా చూడాలో, కష్టపడుతున్న వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేయాలో మా నాన్నకి బాగా తెలుసు. మీ వాళ్ళు కష్టపడి బిజినెస్ పెట్టుకుంటానంటేనే కదా నోటు అది ఏమీ లేకుండా 10 లక్షల రూపాయలు మా నాన్నని మీ నాన్నకి తీసిచ్చారు. కానీ ఆ డబ్బులు మీరు ఏం చేశారు? 10 లక్షల రూపాయలు పోగొట్టారు అని చెప్పనేసరికి, ఏంట్రా చందు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నాన్న, వీళ్ళు ఇద్దరు కొట్టుకుంటుంటే ఏంటి ఇలా కొట్టుకుంటున్నారు అని కొంచెం ఆగి చూస్తే అప్పుడు అర్థమైంది 10 లక్షల రూపాయలు పోయాయని. ఎవడికో ఇస్తే 10ని 20 లక్షలు చేస్తాను అని చెప్పడంతో ఆశకు అంతులేదు కదా నాన్న, ఇచ్చిన 10 లక్షలకి ఇంకొక 10 లక్షలు వచ్చేస్తాయని భ్రమపడి మీరిచ్చిన 10 లక్షలు కాస్త తీసుకెళ్ళి వాడెవడికో ఇచ్చారు, వాడు కాస్త ఆ డబ్బులు పట్టుకుని పరారయ్యాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా వీళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. అది మామయ్య వీళ్ళ మనస్తత్వం, వీళ్ళకి ఎంతున్నా ఆశ చావదు. ఎదుటి వాళ్ళ సొమ్ము కోసం, ఎదుటి వాళ్ళ ఆస్తి కోసం, అంతస్తు కోసం ఎంతకైనా దిగజారే వ్యక్తులే. ఆ రోజు కూడా మన ఇంట్లో దొంగతనం చేసి ఆ ఇంట్లో దొంగతనానికి వెళ్ళింది బహుశా ఈ మనిషి అయ్యుంటుంది. ఆ రోజు పొరపాటున ఇల్లు మారి వెళ్ళాడు అని చెప్పాడు, కానీ నిజానికి దొంగతనానికే వెళ్ళుంటాడు. నేను ఆ రోజు చూశాను, ఆ తాళాలు కూడా వల్లి అక్క అక్కడ పెట్టుంటుంది, లేదంటే మెయిన్ డోర్ ఓపెన్లో ఎందుకుంటుంది? వీళ్ళ బుద్ధే మనస్తత్వమే అలాంటిది. ఎదుటి వాళ్ళని మోసాలు చేయడం, దొంగతనాలు చేయడం వీళ్ళ బుద్ధే అది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా అప్పటికి గెంటేశాడు కదా. వెళ్ళిపోండి తక్షణమే, నా ఇల్లు దాటి నా గేటు దాటి బయటికి వెళ్ళిపోండి అని చెప్పాను. కానీ అది కాదల్లుడు, ఏదో ఆస్తి కోసం ఆశపడి అని చెప్పాను, కానీ ఇంకేం చెప్పొద్దు. మీ అమ్మాయి ఇంట్లో ఉంటే మా ఇంట్లో ప్రతి క్షణం గొడవలు వస్తూనే ఉంటాయి. మీరు మా ఇంట్లో గొడవలు పెట్టమని, మీ అమ్మాయి ఒకతే ఇంట్లో ఉండాలని మీరు చెప్తున్నారని మాకు బాగా తెలుసు. అలా చేయడం చాలా తప్పు. అయినా ఒక కుటుంబాన్ని గొడవలు పెట్టి మూడు ముక్కలుగా చీల్చడం అనేది చాలా తప్పు. మా నాన్న బిడ్డల మీదే ఆశ పెంచుకున్నాడు. బిడ్డలందరూ కలిసే ఉండాలని, కలిసికట్టుగా ఒకే కుటుంబంగా ఉండాలని మా నాన్న కోరుకుంటాడు. ముగ్గురు అన్నదమ్ములమైనా కానీ ఎప్పుడూ మా మధ్య విభేదాలు, గొడవలు రాలేదు, రాకూడదు. ముగ్గురు అన్నదమ్ముల్లా కాకుండా మంచి స్నేహితుల్లా ఎవరికి ఏ సమస్య వచ్చినా మిగిలిన ఇద్దరిని పంచుకోవాలని, వాళ్ళకి కూడా సమస్యను చెప్పి మీలో మీరే పరిష్కరించుకోవాలి. నేను మీ నాన్ననైనా నా పెద్దరికంతో మిమ్మల్ని ఎక్కడ ఏమంటానో అని మీరు మాకు చెప్పకపోవచ్చు, కానీ మీలో మీరే చెప్పుకోవాలి అని మా ముగ్గురిని కలిసికట్టుగా చూశాడు మా నాన్న చిన్నప్పటి నుంచి కూడా. మా మధ్య ఎన్ని గొడవలు వచ్చినా ఒక రోజు రెండు రోజులు తప్పించి మేము ఎక్కువ రోజులు మాట్లాడుకోకుండా ఉన్నది కూడా లేదు. అలాంటిది మా తమ్ముళ్ళు నా నుంచి దూరం చేయాలని వల్లి ఎన్నోసార్లు ప్లాన్ చేసింది. నేను ఎప్పుడూ కూడా వల్లి మాట వినలేదు. ఎందుకంటే నా తమ్ముళ్ళే నాకు ప్రాణం, నా కుటుంబమే నాకు ప్రాణం. ఇంటి పెద్ద కొడుకుగా ఈ కుటుంబాన్ని మా నాన్న తర్వాత చూసుకోవాల్సిన వాణ్ణి నేను. ఈ కుటుంబానికి ఎలాంటి ప్రమాదం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది. అలాంటి తప్పుడు కుటుంబం గురించి నేను ఆలోచిస్తాను. నా కుటుంబంలో ఎలాంటి చీడ పురుగు ఉండకూడదు. ఇలాంటి చీడ పురుగు ఉంటే ఎప్పటికైనా నా కుటుంబం ప్రమాదంలో పడుతుంది.
అలా ప్రమాదంలో పడితే ఖచ్చితంగా నా కుటుంబం చిన్న భిన్నమయ్యే అవకాశం ఉంది. ఇలాంటి చీడ పురుగుని ఇంట్లో మాత్రం ఉండనివ్వను, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. మీరు ఇక్కడ కనుక ఉంటే నేను అస్సలు ఊరుకోను. మీరు కంప్లైంట్ ఇద్దాము అనుకుంటున్నారేమో, మేము చేయాల్సింది మేము చేస్తాం. మా ఇంట్లో నగలు దొంగతనం చేసిందని మా ఇంట్లో వాళ్ళందరితో సాక్ష్యం చెప్పిస్తాము. పైగా మా కుటుంబాన్ని ముక్కలు చెయ్యాలనుకుందని, మోసం చేసే నా జీవితంలోకి వచ్చిందని, మొత్తం ఒకటేంటి మీరు తప్పుల మీద తప్పులు చేశారా అత్తయ్య? మీరు మీ కూతురు తప్పుల మీద తప్పులు చేశారు. ఏదో అబద్ధం చెప్పి మోసం చేసి ఇంట్లో కోడలుగా అడుగు పెట్టారు సరే, మరి అప్పటికైనా తన బుద్ధిని మార్చుకుని తన మనస్తత్వాన్ని మార్చుకుని ఉండాల్సింది కదా. అలా ఉండకుండా ఈ రకంగా ఉండడం నాకు అస్సలు నచ్చలేదు అంటూ ఇంకా రామరాజు అయితే చందు అయితే వెళ్ళిపో నువ్వు ఇక్కడి నుంచి, పదండి నాన్న అందరూ లోపలికి పదండి అని చెప్పి వాళ్ళని అక్కడే గుమ్మం దగ్గరే వదిలేసి అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా అలా అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చాలా ఇంకా అందరూ కూడా ఆలోచనలో పడతారు. ఇంకా ప్రేమ వల్లి అయితే ప్రేమ నర్మద అయితే మొత్తానికైతే నగలు బయటకు వచ్చాయవ్వాక, ఇదంతా నీ తెలివితేటల వల్లే, లేదంటే మామయ్య గారికి అవమానం జరుగుండేది. మామయ్య గారిని మా అత్త ఊరుకునేది కాదు, పోలీస్ స్టేషన్లో పెట్టించడానికైనా సిద్ధపడేది. అసలే ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా, ఏ రకంగా మామయ్య గారిని అవమానించాలా, ఇబ్బంది పెట్టాలా, బాధ పెట్టాలా అని చూస్తుంటుంది మా అత్త. అలాంటి మా అత్తకు అవకాశం లేకుండా నువ్వు నీ తెలివితేటల వల్ల వల్లి అక్కే నగలు దాచిపెట్టింది అన్న నిజాన్ని తెలుసుకున్నావు. చాలా thanks అక్క అని చెప్పాను. కానీ అదేంటి ప్రేమ అలా అంటావు, ఇది మన కుటుంబం, మన కుటుంబ గౌరవాన్ని మనం తీసుకుంటామా? మన పెద్ద మన తండ్రి లాంటి వ్యక్తి మామయ్య గారు, మామయ్య గారి పరువును కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. మన బాధ్యతను మనం చక్కగా నిర్వర్తించుకోవాలి అని చెప్పి వల్లి నర్మద కాస్త చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే తప్పు చేసిన వల్లిని చందు బయటకు గెంటేయాలని, ఎప్పటికైనా వల్లి నిజస్వరూపం బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి.